నేను పార్టీలకి ఫేవర్, ఏ పార్టీకి ఏ ఫేవర్ కాదు, మామూలు సినిమా గురించే చెబుతున్నా. ప్లస్ ఇందులో నెగిటివ్ వచ్చేసి కాస్టింగ్ సరిగ్గా సెలెక్ట్ చేసుకోలేదు. రాఘవ్ గారు ఆర్జీవి గారిని చూసి నేర్చుకోవాలి కాస్టింగ్ క్యారెక్టర్స్ని, వాళ్ళు చూస్తే ఇలాగే ఉన్నారు అనిపించేలా. ఫస్ట్ పాయింట్ వచ్చేసి షర్మిల గారు ఇందులో లేరండి. సెకండ్ రోజా గారు లేరు. థర్డ్ అనిల్ యాదవ్ కూడా ఇందులో కనిపించలేదు. సినిమా అయితే చాలా బాగా తీశారు. బయోపిక్ కాబట్టి ఎంత పార్టీకి ఫేవర్గానే హైలైట్ చూపించారు. చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ కూడా పెద్దగా హెవీ హైలైట్ చేయలేదు, ఎందుకంటే ఆ క్యారెక్టర్ సూట్ అవ్వలేదు అనమాట సరిగ్గా. మిగిలిన సినిమా వాల్యూస్ కానీ చాలా బాగున్నాయి, చూడటానికి బాగుందన్నమాట. కొన్ని సీన్లు అయితే తెలియకుండానే ఆటోమేటిక్గా కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి, అలాంటి సీన్లు అయితే బాగా యాడ్ చేశారు. మ్యూజిక్ చాలా బాగుందండి, చూడొచ్చు. అంటే yatra 2, Yatra 1 రెండు అసలు కంపారిజన్ లేదు దానికి దీనికి, సీక్వెల్ కదా, చాలా బాగుంది. Thank you.
కానీ శర్మిలక్క లేకుండా చేశాడు ఇందులో. శర్మిలక్క లేదు, చాలా బాధ వేసింది. ఏడ్చారు అందరూ కూడా, శర్మిలక్క లేదని ఏడ్చారు. వివేకానంద రెడ్డి గారు లేరని ఏడ్చారు. అంత బాధగా ఏడుతుంది నిజంగా, కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి వాళ్ళిద్దరు లేక. సినిమా ఏం తీసారటో. ఒకటే విషయం చెప్తున్నాను, మన రేవంత్ రెడ్డి గారు ఈ సినిమా మీద గట్టిగా స్పందించాలా. నిజంగా రేవంత్ రెడ్డి గారే స్పందించాలి సినిమా మీద. ఎందుకంటే సినిమా చూసిన వాళ్ళందరూ కూడా గట్టిగా కాంగ్రెస్ నేర్చుకున్నారని చెప్పి అంటున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా సినిమా చూసి ఈ సినిమా మీద గట్టిగా స్పందించాలని చెప్పేసి నా యొక్క విన్నపం మన్నపం కూడా. ఎందుకంటే సినిమా అంతా కూడా కాంగ్రెస్ బ్యాటింగ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈ విషయంలో నేను చెప్పుకోవాల్సింది ఏంటంటే శర్మిలక్క లేదు ఇందులో. శర్మిలక్క లేక నాకు చాలా బాధ వేసింది, కళ్ళ నీళ్ళు గారిపోయి శర్మిలక్క లేక. కాబట్టి జగన్ గారు ఫేవర్గా తీసుకున్న సినిమా చాలా బోరింగ్గా ఉంది. సినిమా పెద్ద ఇంట్రెస్ట్గా అయితే లేదు. ఒక రకంగా చెప్పాలంటే వివేకానంద రెడ్డి గారు కూడా లేదు. సో మంచి జరిగో చెడో జరిగో, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన వరకు సినిమా చూపించుకుని కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఫేవర్గా తప్ప సినిమా ఏమీ లేదు. నాకైతే చాలా బోరు కొట్టింది సినిమా. ప్లస్ అయితే కనుక ఏం లేదు, సినిమా చాలా మైనస్గా ఉంది. మరొకసారి చెప్తున్నాను, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పందించాల్సిందే. ఎందుకు స్పందించాలంటే మీరు సినిమా చూడండి, ఒకసారి సినిమా చూసి మీ స్పందన చెప్పండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని కానీ బాబు గారిని కానీ పక్కన పెడదాం సినిమాలో, ఎందుకంటే రాజకీయ పరంగా చూసుకుంటే కానీ కాంగ్రెస్ పార్టీని ఏకీపాడేశారు ఇందులో. కాబట్టి సినిమా ప్రతి ఒక్కరు చూడండి అని నేను అన్న, కానీ చూస్తే కనుక స్పందించండి. రాజశేఖర రెడ్డి గారు సార్ ఆయన మరణానంతరం జరిగిన స్టోరీ, సీఎం గారు మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన అక్కడ వరకు నుంచి జరగదు. అంటే పార్ట్ 3 ఉంటుందో ఉండదో తర్వాత మనకు తెలియదు, కానీ ఒక పార్ట్ 3 అయితే కనుక నిజంగా జగన్ గారిని వేసి పడేసుకుని సినిమాలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి సినిమాలో ఏదైతే కనపడలేదు. అంటే సీఎం కాకముందు జగన్ గారు ఉన్నటువంటి స్టోరీనే తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీకు దండం పెడతాను, మీరు స్పందించండి. శర్మిలక్క లేదు, చాలా బాధ అవుతుంది. వివేకానంద రెడ్డి గారు కూడా లేరు, మాకు కూడా చాలా బాధ ఉంది. కాబట్టి మరొకసారి అందరికీ విన్నపం చేసుకుంటాను. నేను విన్నాను, నేను ఉన్నాను అన్నాడు, కానీ సినిమాలో అంత అయితే ఏం కనపడలేదు, చాలా బోరుగా ఉంది.
అన్న yatra 2 సినిమా చూసినాను. అంటే మమ్మూటి గారి క్యారెక్టర్, జీవా క్యారెక్టర్ అయితే నాకు బాగానే అనిపించింది. పొలిటికల్గా ఫ్యాన్స్కి అయితే అంటే జగన్ వైఎస్ఆర్సీపీ వీళ్ళకైతే నచ్చుతుంది. నార్మల్గా పొలిటికల్గా కూడా చూడాలనుకుంటే బట్ దానికి ఎత్తులు పై ఎత్తులు అనేటివి ఉంటే బాగుండేది. బట్ ఆయన బయోగ్రఫికల్ కాబట్టి ఆ సినిమా అయితే ఓ రకంగా కొన్ని ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. అంటే కొన్ని ఒకటి నాకు లాజిక్ లెస్ సీన్ కనబడింది. ఏంటంటే చిన్న ఉన్నప్పుడు వాళ్ళ నాన్న సీఎం ఉన్నప్పుడు ఆ చిన్న క్యారెక్టర్ అంటే జగన్కి చెప్తారన్నమాట. మళ్ళీ అంతలోపు అంత పెద్దగా ఎట్లయిందో. ఇంకోటి షర్మిల క్యారెక్టర్ చూపించలేదు, Pawan Kalyan character, Roja character, KCR character, Telangana Andhra విభజన, ఇవన్నీ సీన్స్. కోడికత్తి సీన్ ఎక్కడ పోయింది? Where is the Kodikathi scene, where are you? ఇవన్నీ సీన్స్ అనేటివి మిస్ అయిపోయినాయి అనిపించింది. బట్ ఆయన ఫేవర్గా అయితే ఉంది. బట్ దీంట్లో అయితే షర్మిల గారు తీసేయడం 100కి 200% కరెక్ట్. ఎందుకు చెప్పున్నా, కాంగ్రెస్ నిజంగా అంటే మోసం చేసింది, ఎన్నో చేసింది, దానికి కరెక్ట్ షర్మిల మళ్ళీ ఆ పార్టీ లేక పోయి జాయిన్ అయింది. అలాంటప్పుడు కరెక్ట్ న్యాయం చేసిండు. ఇది అసలుకి జగన్ తప్పు పట్టాల్సిన విషయం కాదు, ఏం కాదు. ఎందుకంటే ఇదైతే నాకైతే కరెక్టే అనిపించింది షర్మిలని తీసేయడం అయితే, ఇదైతే నాకు బాగుంది. బట్ సినిమా విషయానికి వస్తే బట్ నార్మల్ అంటే చూడొచ్చు, ఫ్యాన్స్ మాత్రం ఇంకా వెళ్ళి చూడొచ్చు అనమాట. ఫ్యాన్స్కి మాత్రం బాగానే నచ్చుతాయి. బట్ చంద్రబాబు నాయుడు గారిని అయితే కొద్ది నెగిటివ్ అంటే ఇంకా నెగిటివ్ చూపించాలి, కానీ ఈయనది కూడా అంటే మేము బయట ఏమిన్నామో అదే చూపించిండు. దాంతోపాటు కొన్ని నెగిటివ్స్ ఏదైనా ఉంటే కూడా రూమర్స్ ఉండేవి కూడా చూపిస్తే మాత్రం బాగుంటుంది అనిపిస్తుంది. yatra 3 కూడా ఒకవేళ గెలుస్తూ వస్తుంది, గెలిచకపోయినా కూడా yatra 3 అయితే వస్తుంది. సినిమా అయితే ఓ రకంగా ఉందని అంతే.